ఒకరోజు ఒక ఆత్మీయుడు చెరసాలలో బంధించబడ్డాడు. ఎలా తప్పించుకోవాలి, ఎలా బయటపడాలి, నాకంటూ భవిష్యత్తు ఉందా, నేను బయటపడగలనా అని చెప్పి తను ఎంతో నిరుత్సాహపడిపోయాడు. నిరుత్సాహ నిస్పృహ పడినప్పుడు తనకు ఒక చీమ కనిపించింది. ఆ చీమ అక్కడ ఉన్నటువంటి అన్నపు మెతుకును మోసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. చీమ ఎంత ఉంటుంది చెప్పండి? అన్నం మెతుకు ఎంత ఉంటుందో చెప్పండి. అందులో చెరసాల్లో పెట్టేటటువంటి అన్నం కొంచెం దడ్డుగా ఉంటుంది. ఆ అన్నం మెతుకు ఎత్తుకెళ్ళే ప్రయత్నం చేస్తుంది. కానీ ఆ అన్నం మెతుకు కదలటల్లా. ఒకసారి వచ్చింది, అన్నం మెతుకుని కదిపే ప్రయత్నం చేసింది, కదల్లా. రెండోసారి వచ్చింది, మళ్ళీ దాన్ని కదిపే ప్రయత్నం చేసింది, కదల్లా. మూడోసారి వచ్చింది, దాన్ని కదిపే ప్రయత్నం చేసింది, కదల్లా. ఈరోజు మనలో కొంతమంది పరీక్షల్లో విజయం సాధించాలని ఒకసారి ప్రయత్నం చేస్తే పాస్ కాకపోతే సెకండ్ టైం ప్రయత్నం చేసి పాస్ కాకపోతే థర్డ్ టైం ప్రయత్నం చేసి పాస్ కాకపోతే ఎవడు చదువుతాడు, వదిలిపడేస్తాడు. ఉద్యోగ ప్రయత్నం ఒకసారి చేశారు, రెండుసార్లు చేశారు, మూడు సార్లు చేశారు, నాలుగు సార్లు చేశారు, రాలేదని చెయ్ నాకు అసలు ఉద్యోగం చేసే యోగం లేదు. యోగం లేదా? ఉద్యోగం చేసే రాత ఇక్కడ లేదు, అసలు ఉద్యోగం చేశారు రాత లేదు ఇక్కడ అని చెప్పి ఉద్యోగం ప్రయత్నం మానేస్తారు. ఈరోజు నువ్వు ఏ ప్రయత్నం చేస్తున్నావో ఆ ప్రయత్నం ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు ప్రయత్నం చేసి విసిగిపోయే వాళ్ళు ఎవరు తెలుసా? సోమరోళ్ళు. నువ్వు ఏ ప్రయత్నం చేస్తున్నావో ఆ ప్రయత్నం ఎప్పటి వరకు చేయాలి అంటే విజయం సాధించేంత వరకు నువ్వు నీ ప్రయత్నం చేయాలి. అది కష్టపడే వాళ్ళ లక్షణం. ఆ చెరసాల్లో ఉన్న వ్యక్తి దాన్ని గమనించాడండి. 10 సార్లు ప్రయత్నం చేసింది, 20 సార్లు ప్రయత్నం చేసింది, 30 సార్లు ప్రయత్నం చేసింది, 40 సార్లు ప్రయత్నం చేసింది, 50 సార్లు ప్రయత్నం చేసింది, 60 సార్లు ప్రయత్నం చేసింది. నవ్వుకున్నాడండి. ఈ పిచ్చి చీమ, ఈ పిచ్చి చీమ తన బరువు కంటే, తన శక్తి కంటే బరువైన అన్నం మెతుకు పట్టుకెళ్ళాలని చెప్పి పిచ్చిది ట్రై చేస్తుంది. దానివల్ల ఎప్పుడు కావాలి, అది ఎప్పుడు సాధించాలి, నా బతుకు అంతే, నేను ఎప్పుడు బయటపడాలి అని చెప్పి నిరుత్సాహపడిపోయాడండి. సరే, మళ్ళీ చూశాడు, మళ్ళీ వచ్చింది అది. 61వోసారి వచ్చింది, 62వోసారి వచ్చింది, 63వోసారి వచ్చింది, 64వోసారి వచ్చింది, 65వోసారి వచ్చింది. అది వచ్చి చూస్తుంది. ఇక వీడికి లెక్క పెట్టడానికి చిరాకు వచ్చింది. ఎవడు లెక్క పెడతాడు అస్తమండి. 69వోసారి వచ్చింది, చూశాడు, చిరాకు వచ్చింది, వదిలేశాడు. ఎన్నిసార్లు లెక్క పెట్టాడు? 69 సార్లు లెక్క పెట్టడానికి చిరాకు వచ్చింది వీడికి.
వదిలేశాడండి, పట్టించుకోలే. తర్వాత కాసేపు ఆగి ఇది ఏం చేసి ఉంటుంది అన్నం మెతుకు అని చెప్పి చూశాడు. చీమ కనిపించలా, అన్నం మెతుకు కనిపించలా. అరే ఏది ఈ అన్నం మెతుకేది, చీమేది అని చెప్పి మొత్తం ఆ రూమ్ అంతా చూస్తే దర్జాగా అది అన్నం మెతుకుని మోసుకుంటూ వెళ్ళిపోతుందండి. అది కష్టపడ్డం అంటే, అది సాధించటం అంటే. అందుకే బైబిల్ సెలవిస్తుంది ఏమిటి? చీమల దగ్గరికి వెళ్ళి బుద్ధి తెచ్చుకో, అవి బహు చురుకైనవి, కష్టపడేవి, ఏదో 2-3 సార్లు ప్రయత్నం చేసి వదిలేసే రకం కావు, బుద్ధి తెచ్చుకో వెళ్ళి. రెండు, యెహోవా యందలి భయభక్తులు కలిగి ఉండుట దేనికి మూలమట? జ్ఞానానికి మూలం, ఆశీర్వాదానికి మూలం. ఈరోజు నువ్వు భర్తకు భయపడకపోవచ్చు, భార్యకు భయపడకపోవచ్చు, పై అధికారికి భయపడకపోవచ్చు. దయచేసి విను, పరలోకముందున్న ప్రభువుకు మాత్రం దయచేసి భయపడు. ఎందుకని? ఒకరిని హెచ్చించువాడు ఆయనే, ఒకరిని గద్దె దించువాడు ఆయనే. చీమలు తనకివ్వబడిన బాధ్యతను తమను సృష్టించిన సృష్టికర్తను దృష్టిలో పెట్టుకొని క్రమశిక్షణ కలిగి అవి పనిచేస్తాయి. రాజు రాణి బిడ్డలు, శత్రు రాజు వచ్చి వీళ్ళని పట్టుకెళ్ళిపోయాడు, వాళ్ళని చంపేయబోతున్నాడు. కానీ ఆ రాజు కనిపించింది, అతడు కూడా రాజే కదా, రాణి కదా, రాణి బిడ్డలు కదా, రాజు రాణి బిడ్డలు కదా, ఉట్టి పుణ్యాన్ని చంపేస్తే ఏముంటుంది, ఒకసారి వాళ్ళని ప్రశ్నిద్దాం, వాళ్ళ మనస్తత్వం ఏంటో చూద్దామని చెప్పి వాళ్ళని పిలిపించాడు. పిలిపించి అంటున్నాడు రాజు, నిన్ను విడిచిపెడితే ఏమిస్తావు? నా రాజ్యంలో సగం ఇచ్చేస్తాను. సరే, నీ బిడ్డలను విడిచిపెడితే ఏం చేస్తావు? నా రాజ్యం మొత్తం ఇచ్చేస్తాను. ఇప్పుడు మిగిలింది ఎవరు? భార్య. ఓహో, నిన్ను విడిచిపెడితే రాజ్యంలో సగం ఇస్తావా? నీ బిడ్డలను విడిచిపెడితే రాజ్యం మొత్తం ఇచ్చేస్తావా? సరే, నీ భార్యను విడిచిపెడితే, నా భార్యను విడిచిపెడితే నా ప్రాణాన్నైనా ఇచ్చేస్తాను అని చెప్పాడట అండి. ఈ శత్రు రాజు ఆశ్చర్యపడ్డాడు, ఎంత అద్భుతమైన విలువ కలిగిన వాడు. తనను విడిచిపెడితేనేమో రాజ్యంలో సగం అన్నాడు, తన బిడ్డలను విడిచిపెడితేనేమో మొత్తం రాజ్యాన్ని ఇస్తానన్నాడు, తన భార్యను విడిచిపెడితే ప్రాణాన్ని ఇచ్చేస్తానన్నాడు. ఇతడు కుటుంబ విలువలు తెలిసినవాడు, రాజ్యాన్ని ఎలా ప్రేమించాలో పాలించాలో నేర్చినవాడు, ఇలాంటి వాడు చచ్చిపోకూడదు అని చెప్పి, శభాష్, నీలో అసలు సిసలైన రాజరికాన్ని చూశాను, సంస్కారాన్ని చూశాను, నీలాంటి వాడు చనిపోకూడదు, తిరిగి వెళ్ళి నీ రాజ్యాన్ని పరిపాలించు. వదిలేశాడండి. రాజు రాణి పిల్లలు వస్తూ ఉన్నప్పుడు రాజు అడుగుతున్నాడు తన భార్యను చూసి, ఆ రాజు ఎంత టీవీగా ఉన్నాడో చూశావా అని అన్నాడు. ఆ రాణి అంటుంది, చూడలేదండి. చూడలేదా? ఆ రాజు సింహాసనం ఎంత బాగుందో చూసావా? చూడలేదండి.
ఆ రాజు ప్యాలెస్ ఎంత అందంగా నిర్మించారో చూసావా? చూడలేదండి. మరి ఏం చూస్తున్నావు నువ్వు? అప్పుడు ఆ రాణి అంటుంది, నా కోసం తన ప్రాణాన్నే ఇస్తానన్నాడు చూసారా, అతని మీదే నా కళ్ళు ఉండిపోయినాయండి, ఇంకేవి నాకు కనిపించలేదండి అని చెప్పింది. ఏమంది? ఎదురుగుండా ఉన్న రాజు కనిపించలా, రాజు సింహాసనం కనిపించలా, రాజు ప్యాలెస్ కనిపించలా. తన కళ్ళు ఎవరి మీద ఉన్నాయో తెలుసా అండి? తన కోసం ప్రాణం ఇస్తానన్న తన భర్త మీదే తన కళ్ళు ఉండిపోయినాయి అండి. అదే అంటుంది, నా కోసం ప్రాణం ఇస్తానన్న నా భర్త మీద నా కళ్ళు ఉండిపోయినాయి. ప్రియ సహోదరి సహోదరులు, ఆ రాజు ప్రాణం ఇస్తానన్నాడు, కానీ ఓ రోజు ఆ రారాజు నీకోసం నా కోసం ప్రాణాన్ని ఇచ్చేశాడు. మరి మన కళ్ళు ఎవరి మీద ఉండాలి? నీ కళ్ళు ప్రభు మీద ఉన్నట్లయితే నువ్వు కష్టపడతావు. నీ కళ్ళు ప్రభు మీద ఉన్నట్లయితే నువ్వు క్రమశిక్షణ కలిగి జీవిస్తావు. నీ కళ్ళు ప్రభు మీద ఉన్నట్లయితే కాలము ఎరిగి ప్రయాసపడతావు. అట్టి కృప దేవుడు మనకిచ్చులాగును. కలిసి ప్రార్థన చేద్దాం రండి. ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, శ్రేష్టమైన సందేశం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడినందుకు వందనాలు, స్తోత్రాలు నాయన. విత్తబడిన ఈ వాక్యాన్ని ఫలింపచేయండి. వాక్యానుసారంగా ప్రతి ఒక్కరూ జీవించలాగున సహాయం చేయండి. కష్టపడి పనిచేయాలి, కాలమును గుర్తించాలి, క్రమశిక్షణ కలిగి జీవించాలి. భార్య భర్త బిడ్డలున్నాయన కలిసికట్టుగా ముందుకు సాగాలి. చీమలు కలిసే ఉంటాయి తప్ప విడిగా ఉండవు, వేరుగా ఉండవు, పోట్లాడుకో కొట్లాడుకో. నాయనా, ఈరోజు మా కుటుంబాల్లో ఎంతోమంది భార్య భర్తలు కొట్లాడుకుంటున్నారు, పేరెంట్స్ పిల్లలు కొట్లాడుతున్నారు, కుటుంబంలో శాంతి సమాధానం లేకుండా జీవిస్తున్నారు. వాక్యానుసారంగా జీవించులాగున సహాయం చేయండి. పరిశుద్ధమైన జీవితం మాకు ప్రసాదించమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మళ్ళా రేపు ఒక అద్భుతమైన సందేశంతో మీ ముందుకు రాబోతున్నాను. ఈ సందేశం మీకు దీవెనకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. అంతేకాదు ఓ మంచి కామెంట్ పెట్టండి. దేవుడు ఈ దినమంతా మనకు తోడై ఉండునుగాక.